Hello guys, welcome back to my channel. Guys, present వచ్చేసి నేను ఎక్కడున్నా అనుకుంటున్నారా? నేను ఈ అడవిలో ఉన్నా. అడవి అంటే ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? ప్రజెంట్ వచ్చేసి నేను ఇక్కడ మన భద్రాచలం దగ్గరలో ఒకటి భీమవరం అని ఒకటి విలేజ్ దగ్గరలో నేనైతే ఉన్నా. ఎందుకున్నా ఏంటి అనేది మీకు ఇప్పుడు చెప్తా. ఏంటంటే విషయం ఏంటంటే, యాక్చువల్గా నేను చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ తీసి, ఆల్మోస్ట్ ఒక 20 డేస్ అవుతుంది వీడియోస్ పెట్టక. చాలా గ్యాప్ అయితే వచ్చింది. ఇప్పుడు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ఇక్కడ మా ఫ్రెండ్ ఒకడైతే వాడు లారీ డ్రైవ్ అయితే చేస్తాడు, లారీ డ్రైవింగ్ చేస్తాడు. అయితే వాడు ఉండి నా చిన్నప్పుడు ఫ్రెండ్ అనమాట. వాడు ఇక అనుకోకుండా ఫోన్ చేసుకోవడం జరిగింది. వాడు ఇక్కడ నేను ఖాళీగా ఉన్నా అని చెప్పి వాడు నాకు కాల్ చేసి, అరే నువ్వు వీడియోస్ చేస్తున్నావు కదా బయట బస్సులో దాంట్లో వీడియోస్ చేస్తున్నావు కదా, సో నువ్వు ఒకసారి వచ్చి నా దగ్గరికి వచ్చి నాతో పాటు నా జర్నీ ఒకసారి నువ్వు వీడియో తీరా, మా డ్రైవర్ కష్టాలు ఎట్లుంటాయి ఏంటి అనేది ఒకసారి చూపించు అని చెప్పి వాడైతే అన్నాడు. సో దానికి నేను ఇప్పుడు వచ్చి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ప్రజెంట్ వచ్చేసి నేను భద్రాచలం భీమవరం అనే గ్రామం దగ్గర వాగు దగ్గర అయితే ఉన్నాను ప్రజెంట్ వచ్చేసి. యాక్చువల్గా నిన్ననే వీడియో తీద్దాం అనుకున్నా స్టార్టింగ్, కానీ నేను తీయలేకపోయినా. సో ఇక్కడ నుంచి మనము ఈ ఏరియాలో ఎట్లా ఉంటుంది వాగు, ఆ లారీలు ఏంటి, ఇసుక లారీలు ఎట్లా మనకి ఎట్లా శాండ్ ఎట్లా వస్తుంది సిటీ వరకు ఏంటి అనేది అన్నీ మీకు వన్ బై వన్ చెప్తాను. యాక్చువల్గా ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు మనకి నేను యాక్చువల్లీ నిన్న నైట్ వచ్చిన కానీ మనకి ఈరోజు అవ్వాల్సింది లోడు, కానీ ఈరోజు అయితే ఆగిపోయింది ఇక్కడ. ఎందుకు ఆగిపోయిందంటే వాళ్ళు ఇక్కడ ఉన్న దగ్గరలో ఉన్న ఇక్కడ విలేజ్ ఉంటుంది కదా, ఈ చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు అందరూ వచ్చేసి వాళ్ళు ఏదో స్ట్రైక్ అయితే చేస్తున్నారంట. ఈరోజు లోడ్ చేయనియమని చెప్పి ఫైట్ అయితే చేస్తున్నారంట. వాళ్ళకి ఏదో ఇష్యూస్ ఉన్నట్టుంది, అవి సాల్వ్ అయ్యేంత వరకు అయితే మేమైతే లారీలు అయితే లోడ్ అయితే చేయనియమని చెప్పి వాళ్ళు ఏదో డిమాండ్ చేస్తున్నారంట. దానికోసం అని చెప్పి వాళ్ళైతే ఈరోజు అయితే లోడింగ్ అయితే ఆఫ్ అయితే చేసిర్రు. అదే ఈ విషయం పక్కన పెడితే ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మీకు అందరికీ చూపిస్తాను నేను. మా ఫ్రెండ్ వాడు ఇప్పుడు వీడియో తీస్తుండు, వాడే పొట్టోడు, ఇంతే ఉంటాడు వాడు, కానీ వాడు చాలా బాగా డ్రైవ్ చేస్తాడు. సో ఇట్లా వెళ్దాం దారా అని చెప్పి అంటే నేను ఇంకా సో ఖాళీగా ఉన్నా అని చెప్పి నేనైతే వచ్చేసిన. చూపిస్తా ఏంటంటే ఇప్పుడు వాడి లారీ చూపిస్తాను నేను. ఇప్పుడు మేము చాలా అంటే చాలా వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ, చాలా పెద్ద లైన్ అయితే ఉంది. నీకు ఇప్పుడు చూపిస్తా, కొంచెం ఇక్కడ ఒక లైన్ అయితే చూపిస్తా. మా వాడి లారీ వచ్చేసి మేము వచ్చిన నైట్ జర్నీ చేసి అయితే ఇక్కడ ఇదే లారీ అనమాట. లారీ నెంబర్ వచ్చేసి TS 08 UJ 1229 అనమాట. బండి నెంబర్ వచ్చేసి ఇది.
మొత్తం ప్రజెంట్ వచ్చేసి మనకి ఇగో ఇట్లా ఉంది లారీ. చూపించరా, చూపించరా. ఇగో ఇది 16 టైర్స్ అనమాట ఈ లారీ వచ్చేసి. ఇగో ఎంత పెద్ద లారీ అనమాట. యాక్చువల్గా ఇంకో ట్విస్ట్ ఏంటంటే నేను ఈ లారీ నేను కూడా డ్రైవ్ చేయబోతున్నా ఈరోజు. ఎందుకంటే నాకు కొంచెం అయితే ఎక్స్పీరియన్స్ ఉంది. కొంచెం అంటే నేను నా చిన్నప్పుడు మా ఊర్లో మా విలేజ్లో మాకు తెలిసిన దగ్గరలో ఉన్న ఫ్రెండ్స్, ఇంకా మా దగ్గర బాబాయ్ వాళ్ళు అయితే లారీ ఫీల్డ్లో కూడా ఉన్నారు కొంతమంది. సో అప్పుడప్పుడు వచ్చేవాడిని. నేనైతే డ్రైవ్ చేస్తాను కాబట్టి కార్ డ్రైవ్ చేస్తాను, నాకు కొంచెం అయితే టచ్ ఉంది. అది నేను డ్రైవ్ చేసింది కూడా చూపిస్తా నేను వెళ్ళేటప్పుడు. లోడ్ లారీ అయితే లోడ్ నార్మల్ లోడ్ కానీ అన్లోడ్ లారీ ఏదైనా నేనైతే చేస్తా. అంత పర్ఫెక్ట్ అయితే కాదు, చేస్తా. అది కూడా చూపిస్తా. ఈ వీడియో అయితే ఎక్సలెంట్ ఉండబోతుంది, మీకు మంచి ట్విస్ట్ అయితే ఉండబోతుంది. చూస్తున్నారు కదా, ఇది అక్కడ చూపెట్టరా, ఇవన్నీ ఇదంతా లైన్ అనమాట. అక్కడ నుంచి అక్కడ వరకు చాలా లైన్ ఉంది, ఒక 2-3 కిలోమీటర్స్ అయితే ఉంది పక్క. ఇంకా మీకు చూపిస్తా. ఇప్పుడు వాగు దగ్గరికి వెళ్దాం. వాగు దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకి వాగు అంటే అక్కడ శాండ్ ఏ విధంగా ఎట్లా మనకి చేస్తారు ఏంటనేది, ఆ వాగుల నుంచి ఎట్లా తీస్తారు, ఆ జేసీబీలు ఉంటాయి, ఆ హిటాచీలు ఉంటాయి, ఆ హిటాచీల నుంచి ఎట్లా లోడ్ చేస్తారు అంటే వాళ్ళు ఇంకా ఇక్కడ ఉండే లోకల్లో వాళ్ళు గ్రామస్తులు కూడా దానికి పనిచేస్తారనమాట. ఆ లోడు లెవెలింగ్ చేయడానికి దానికోసం ఈరోజు స్ట్రైక్ అయితే జరిగింది అని చెప్పి మావాడైతే అంటున్నాడు. అది కూడా చూపిస్తా. ఇప్పుడు అక్కడికి వెళ్దాము. వెళ్ళిన తర్వాత మేము మళ్ళీ తర్వాత వచ్చి చూసి ఈరోజు అయితే ఇక్కడే స్టే చేయాలి. నైట్ అంతా నైట్ కూడా ఇక్కడే స్టే చేసినాం. ఈరోజు నైట్ కూడా ఇక్కడే స్టే చేసి రేపు ఎర్లీ మార్నింగ్ కానీ 8 కానీ 10 కానీ మనకి వచ్చేసి ఇది లోడ్ అయితే ఉంటుంది. ఆ లోడ్ అయిన తర్వాత మళ్ళీ మేము కుక్ చేసుకునేది కూడా చూపిస్తా. మా వాడు ఈరోజు చికెన్ కానీ ప్రిపేర్ చేద్దాం అంటుండు, మరి అది చేసుకుంటామా లేదా అనేది మీకు వీడియోలో చూపిస్తా. చికెన్ కాకపోయినా నార్మల్గా కుక్ చేసుకునేది ఎట్లా ఉంటుంది ఏంటి అనేది, వాడు ఎట్లా సర్వే అవుతాడు ఈ లారీలో ఉండి ఏంటి అనేది అన్నీ వాడిని చూపిస్తాను నేను. చూపించి మీకు మంచి ఫన్ అయితే ఉండబోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మీరు కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళైతే కొంచెం like and share and subscribe చేసుకోండి దయచేసి. కొంతమంది చాలామంది చూస్తున్నారు కానీ కొంతమంది సబ్స్క్రైబర్ అయితే చేసుకోవట్లేదు. చేసుకోండి ఫ్రెండ్స్, చూపిస్తా, ఓకేనా? Thank you. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అన్ని లారీలు, పెద్ద లైన్ అయితే ఉంటుంది. మీకు అంతా అంటే చూపెట్టాలంటే వీడియో లెంత్ అవుతుంది అని చెప్పి చూపెట్టలేదు నేను, అందుకోసమే. హాయ్ చెప్పరా పొట్టి.
Hi friends.
Friends ఇగో వీడే వీడే అనమాట. ఇగో విలేజ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్, చెప్పినాం కదా. ఇట్లా చూద్దాం, ఊర్లోకి వెళ్ళి ఏమన్నా వండుకోవడానికి అయితే రైస్ అవి అయితే ఉన్నాయి, అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. అట్లా వెళ్ళి ఎగ్స్ కానీ ఇంకా చికెన్ కానీ అండ్ చూద్దాం ఆడ ఏం దొరుకుతాయో దాన్ని బట్టి వెళ్దాం. ఇంకో ఊరికి విలేజ్కి వెళ్ళే దారి అయితే ఇట్లా ఉంది, అంతా అడవి ఫారెస్ట్ చూస్తున్నారు కదా.
ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందంట. అక్కడ వరకు వెళ్ళి సో అది తీసుకొని వచ్చేసి వస్తాము. అంత ఇది పరిస్థితి ఇట్లా ఉంది. కానీ ఇక్కడ వేడి మాత్రం దంచి కొడుతుంది, ఎండ మాత్రం చాలా వేడిగా ఉంది, ఘోరంగా ఉంది పరిస్థితి. అయితే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అబ్బాబ్బా ఇక్కడ చూడండి, ఇల్లు ఒక ఇల్లు ఇట్లా ఉంటే ఆ ఇంటి ముందు ఒకటి పూల చెట్టు, జామ చెట్టు, అరటి చెట్టు, కంపల్సరీ చెట్టు, ఇంటికి ఒక చెట్టు అయితే జామ చెట్టు అయితే కంపల్సరీ చూస్తున్నా నేను. చూస్తున్నా కదా ఎంత గ్రీనరీ, ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది విలేజ్, చాలా తక్కువ విలేజెస్, కొన్ని మాత్రమే ఉన్నాయి, ఇల్లులు ఎక్కువ లేవు, ఒక 50 అంతే. చాలా చిన్న చిన్న విలేజ్ అనమాట. చూస్తున్నారు కదా ఇట్లా చూడండి, ఒక మాడి చెట్టు, ప్రశాంతమైన జీవితం ఇట్లా ఉంది. అయితే ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఇదే అనమాట. ఒకే ఒక షాప్ ఉంది విలేజ్లో, ఇన్ని ఊర్లకు ఇది ఒక్కటే పెద్ద షాపు. ఇక్కడ కూల్ డ్రింక్స్ అవి ఇవి అయితే ఇక్కడైతే అమ్ముతున్నారు. మాకు కావాల్సినవి అవి కొన్ని వెజిటేబుల్స్ అవి టమాటాస్ అవి కావాల్సినవి తీసుకుందామని అయితే ఇక్కడికైతే వచ్చినాము. మా ఆవిడ మాట్లాడుతున్నాడు, వీళ్ళు విచిత్రంగా నన్ను చూస్తున్నారు మనం వీడియో షూట్ చేస్తుంటే. వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళకి ఇంకా ఇక్కడ తెలియదు కదా, సో వాళ్ళు కొంచెం వెరైటీగా చూస్తున్నారు అనమాట వీడియో చూసి షూట్ చేస్తుంటే. అయ్యో ఇప్పుడే మీరు నా సైడ్ చూడొద్దు, మీరు మాట్లాడుకోండి అని చెప్పి నా పని నేను చేసుకుంటున్నా. సో ఇలా ఇది సిచ్యువేషన్. చెప్పురా పొట్టి, ఏడికొచ్చినావురా మనం?
చికెన్ తీసుకొని వచ్చినాను. అన్న చికెన్ కొడుతుండు, ఇప్పుడు అలా చేసిండు.
చికెనా? ఇగో భయ్యా మనకు మంచిగా చికెన్ చేస్తుండు.
ఇగో ఎంత నీట్గా చేస్తుండు.
ఇగో ఇట్లా ఇది పరిస్థితి ఇక్కడ ఇట్లుందనమాట పొజిషన్. అయ్యో కొన్ని ఇల్లులు మాత్రమే ఉన్నాయి ఇక్కడ. ఇవి ఊర్లో నేను వీడియో తీస్తుంటే విచిత్రంగా చూస్తారు అనమాట యూట్యూబ్ అని చెప్తే ఇట్లా ఇది. కానీ బాగుందబ్బా అసలు వెదర్ మాత్రం ఇక్కడ. అంటే ఒక మంచి పల్లెకు ఒక విలేజ్కి వచ్చిన వెదర్ అయితే మంచిగా క్రియేట్ అయింది, నాకు బాగా అనిపించింది. సిగ్నల్స్ అయితే ఏం లేవు అసలు, జియో సిగ్నల్ అయితే అసలు ఇక ఏం లేదు. ఎయిర్టెల్ ఒకటి మాత్రం వస్తుంది, అది కూడా లైట్గా, అది నార్మల్ అట్లా అనమాట. ఎంత తీసుకుంటున్నావురా? హాఫ్ కేజా?
హాఫ్ కేజీ.
చాలా హాఫ్ కేజీ ఎక్కువ వస్తుంది. చెప్పు పెద్ద మనిషి, ఎట్లెట్లుంది మీ ఊరు?
సార్ మా చింతూరు అండి.
మీ ఊరు పేరు ఏం పేరే? చింతూరా?
చింతూరు
మరి ఈ ఊరు పేరు ఏదో అంటుర్రు వేరు, చింతూరేనా?
చింతూరు చింతూరు. ఇక్కడ నుంచి చెరుకూరు పోవాలంటే మాకు రోడ్డు లేదండి. లారీలు పోయి మా పొక్కలు పడ్డాయి. మేము కూలి పోవాలంటే పొక్కలు పొక్కలు అంతా లాస్ట్గా ఉన్నది. ఇలా జ్వరం వచ్చి ఆడికి పోదామని మాకు అంబులెన్స్ రాదండి. లారీ కోసం పోతే మాకు చోటు ఏమంటున్నారు.
ఏమన్నా కరువు బియ్యం ఏం రోజులు బతికినాం. మా కరువు బియ్యం మాకు బంద్ అయింది. బంద్ చేస్తారేమో అనుకూలంగా ఉన్నాం. ఏం చేద్దామండి, ఏం చేద్దాం, మాకు అవకాశం లేదు. రైతు పనికి పోదాం, మీ రైతు కూలి చేసుకుని పోవాలండి. రేపటి రోజు మేము బియ్యం, మేము పంట కట్టం చేస్తేనే మాకు బియ్యం వస్తాయండి. కురసం వాళ్ళకి 100 రూపాయలు 50, 100 తెచ్చుకుంటే ఇటు మేము బతుకున్నాం. మా పిల్లలు బతకాలని మేము కూలి చేసుకుని బతుకుతున్నాం. వ్యవసాయం లేదు, మా ఇల్లు లేవు.
ఎన్ని గుడిసెలు ఉంటాయి ఇక్కడ?
ఇక్కడ మా మాటలు 40 దాకా ఉంటాయండి, 40-50 దాకా ఉంటాయి మా కుటుంబంలో.
40-50 దాకా ఉంటాయి గుడిసెలు.
గుడిసెలండి.
మరి పిల్లలకు ఈ చదువులు ఇవన్నీ ఏం లేవా?
చదువు ఏం లేవండి. ఇక్కడ బడి కూలిపోయింది. బడి అక్కడ చిత్తూరులో ఉందండి. బడి ఒకటి కట్టిద్దామని సారు ముందుకు వస్తలేడు, సర్పంచ్ ముందుకు వస్తలేడు, మేడం ముందుకు వస్తలేడు. ఏం చేయ బతకాలండి మేము?
ఇది మీ డిస్టిక్ ఏమొస్తుంది? ఇది మీ జిల్లా?
మూలిగే అండి.
ములుగు డిస్టిక్.
మూలిగే అండి.
ఓకే ఓకే, అదే అదే, అంతా గిరిజన ప్రాంతం ఇదంతా, వాగులు ఇవన్నీ ఇసుక.
అగ్ని బతకండి. మొత్తం వాగులండి. గోదావరి కాదు, మేము భయపడి దూరం కట్టుకున్నామండి. ఇవాళ మా భూములు కావండి, ఎవరు బతిలాడు కట్టుకున్నామండి.
ఓకే ఓకే,
సర్పంచుల వాళ్ళని వాళ్ళని బట్టి కాలు మొక్కుకొని కట్టుకున్నాం.
అదే అదే,
కట్టుకున్నాం, మాకు సపడా లేదండి. దూరంగా పోవాలా, ఎక్కడ హాస్పిటల్లో పోవాలా, చెరుకురు పోయి ఇప్పుడు రాత్రి వస్తామండి.
అదే అదే,
ఇంత పిల్లగాళ్ళు కూడా హాస్పిటల్లో పోవాలని మాకు ఛాన్స్ లేదండి.
ఓకే,
అంబులెన్స్ ఫోన్ చేద్దామని అమ్మి మా పాలెం మీద అంబులెన్స్ రాదండి, పొక్కలు పడ్డాయి.
అదే,
ఆడికి పోయి ఉసుకలోకి పోవాలంటే మాకు చోటు ఇస్తలేరండి. ఏమి ఎట్లా బతకాలా
ఇసుక కొరకు లారీ ఎక్కుదామంటే కూడా.
చెప్పండి.
ఓకే ఓకే.
సాయం చేయండి కొద్దిగా, దయచేసి అండి, అందరూ సాయం చేయండి.
ఫ్రెండ్స్ అయితే ఇది పరిస్థితి. ఇట్లా వీళ్ళ పాపం ఇక్కడ వీళ్ళైతే ఇలా ఉంది పరిస్థితి అనమాట. వీళ్ళకు ఒక హాస్పిటల్ అనేది కొంచెము ఈ హాస్పిటల్ ఇంకా స్కూల్స్ ఇవన్నీ మాత్రం వీళ్ళు ఇవ్వని అయితే మనకైతే క్లియర్గా తెలుస్తుంది. కొంచెం డెవలప్ అయితే లేదు, కొంచెం ఇంకా టైం పడుతుంది. ఇక్కడ వీళ్ళు రోజు కూలి పని మాత్రం చేసుకొని బతకాల్సిన పరిస్థితి అనమాట. ఇదంతా చూస్తున్నారు కదా, ఇది పరిస్థితి. ఏదో నేను కావాలని షూట్ చేయలేదు, వీళ్ళ సిచ్యువేషన్ ఏంటి, ఎట్లా వీళ్ళు ఎట్లా బతుకుతారు ఏంటి అని తెలుసుకుందామని నా ఒక చిన్న ప్రయత్నం. నేను ఇట్లా బయటకు వచ్చాను కాబట్టి నేను ఇట్లా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మాట్లాడితే వాళ్ళు మాత్రం ఇలా చెప్తున్నారు. ఇది పరిస్థితి అంతే. అయితే ఫ్రెండ్స్ <laughs> మొత్తం మీద అయితే ఇగో వచ్చేసినాం. చూపెట్టరా చికెన్ ఎంతరా ఇది?
Half KG.
Half KG. ఇగో బండి దగ్గరికి అయితే వచ్చేసినాం, చూస్తున్నారు కదా, ఇది మా బండి. ఇప్పుడు చికెన్ ప్రిపేర్ చేసుకుంటాం. చికెన్ తెచ్చుకున్నాం ఫైనల్గా అయితే. చికెన్ తెచ్చుకొని ఇంకా వండుతాం. ఇప్పుడు వండుకొని తింటాం. వీడు పొట్టోడు ఎట్లా చేస్తాడో చూస్తా, నన్ను చేయమంటుండు, ఇంక రాదంట. చూద్దాం, ట్రై చేద్దాం ఎట్లా వస్తుందో. ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఇగో రైస్ అయితే పెట్టుకున్నాం, చూస్తున్నారు కదా. ఇది ఇట్లా ఉంటుంది లోపల సెటప్. అయ్యో ఏరా పుట్టి చెప్పురా, మాట్లాడరా. ఇగో వీడు ఆనియన్స్ ఇంకా టమాటాస్ అయితే కట్ చేసిండు. ఇది దీని తర్వాత మేము చికెన్ చేసుకుంటాం. అయ్యో లోపల అయితే ఇలా ఉంది, చీకటి అంతా. టైం వచ్చేసి ఎంత అవుతుందిరా టైం? 7 అవుతుందా? 7 అవుతుంది. ఇగో బయట అంతా చీకటి, అంతా చీకటి, ఫారెస్ట్లో ఉన్నాం, ఒక సిగ్నల్ లేదు, ఏం లేదు. ఇలా సిచ్యువేషన్ అయితే ఇట్లుంది. చూపిస్తా చికెన్ చేసేటప్పుడు. రైస్ అయితే పెట్టినాం, షాప్కి వెళ్ళేసి అయితే వచ్చినాం, చూపించాం కదా అంతా. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే చికెన్ అయితే వేసుకుంటున్నాం. అయ్యో ఇది ఏదా
మూత పెడుతున్నాను.
పేస్ట్ చేసినావారా? అల్లం పేస్ట్ చేసినావా?
ఇప్పుడు ఉడుకుదా?
అవునా? అరే రాజు, ఏంది మరి పరిస్థితి? ఎప్పుడు ఇట్లానే ఉంటుందా? నువ్వే వండుకుంటావారా ఒక్కడిని? ఎట్లా మరి? నీతో పాటు ఎవరైనా వస్తారా? నార్మల్గా ఒక్కడివి వస్తావా? ఇట్లానే ఉంటుంది సిచ్యువేషన్ ఎప్పుడు?
ఇసుక లారీ డ్రైవర్లు అమ్మంటే ఎవరు రారు, ఒక్కడే వస్తాడు, ఒక్కడే కష్టం.
ఉమ్, ఉమ్, ఉమ్.
టైర్ వాళ్ళని ఆడేసుకోవాలి, వంట అయినా ఆడేసుకోవాలి, ఏదన్నా వాడిదే బాధ్యత.
ఓకే. ఆ,
బండి వచ్చి హైదరాబాద్ పోయినాక వాందే బాధ్యత ఉంటుంది.
ఓకే.
ఒకవేళ కింద తెచ్చుకోవాలి, ఏం తెచ్చుకోవాలన్నా అది డ్రైవర్ గాని బాధ్యత అంతే, ఓనర్కి ఎటువంటి సంబంధం ఉండదు.
ఉహుహు. ఓకే.
అది మొత్తం మేమే చూసుకోవాలి. ఇప్పుడు 5 ఏళ్ళకే నేను డ్రైవింగ్ నేర్చుకున్నా.
5 years అవుతుందా నీ ఎక్స్పీరియన్స్?
5 ఇయర్స్కే, 5 ఇయర్స్కి వెళ్ళి నేను ఒక్కనే వస్తున్నా, చేసుకున్నాను.
ఓకే.
నేనని కాదు, ప్రతి ఒక్క డ్రైవర్ అంతే.
ఉహుహు, ఉహుహు. ఓకే.